Welcome to M L T Telugu channel. Doctor N T R University of Health సైన్స్కి సంబంధించి two thousand twenty four twenty five academic ఇయర్కి సంబంధించి B Sc nursing, B P T and B Sc paramedical, B Sc ఎంఎల్టీకి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చూపిస్తుంది. ఇక్కడ మనకి చూడండి, seven ten two thousand twenty three అని మనకి BPT అండ్ బీఎస్సీ పారామెడికల్కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇక్కడ మీకు చూసినట్టయితే మనకి seven ten two thousand twenty twenty త్రీని రిలీజ్ చేశారు. కానీ మీకు eight ten two thousand twenty three నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇచ్చారనమాట. సో అండ్ నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇది కంప్లీట్గా మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ని బట్టేనండి. అండ్ మీకు ఒకవేళ అప్లికేషన్ అంటే మనకి అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు eighteen hundred eighty eight rupees అయితే పే చేయాలి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మీరు పెట్టుకోవడానికి. And next all other candidates ఎంత పే చేయాలనేది కూడా ఇచ్చారు చూడండి. అండ్ మీకు డ్యూరేషన్ కోర్స్ ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీస్ ఏంటి అనేది కూడా క్లియర్గా అయితే ఇక్కడ వాళ్ళు మనకి two thousand twenty three twenty four mention చేశారు. సో ఇయర్ కూడా అదే విధంగా మనకి ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి, ఏ విధమైన చేంజెస్ అయితే ఉండదు. ఇన్ కేస్ ఏదైనా చేంజెస్ ఉంటే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. కాబట్టి మనకి seven ten two thousand twenty ఫోర్ని రావాలి ఈ యొక్క అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది, అంటే మనకి అక్టోబర్లో అయితే రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ ఏమన్నా ముందు వచ్చే ఛాన్స్ ఉంటే నేను వీడియోస్ అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడైతే మీకు బీఎస్సీ పారామెడికల్కి సంబంధించి కూడా ఒకసారి అయితే ప్రాస్పెక్ట్స్ చూపిస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి చూపిస్తాను. సో ఇది బీఎస్సీ పారామెడికల్కి సంబంధించిన ప్రాస్పెక్ట్స్. ఈ యొక్క పారామెడికల్ చాలామందికి ఏమేమి కోర్సెస్ ఉన్నాయనేది తెలియదు. ఆల్రెడీ మళ్ళీ ఇంకో కామెంట్ సెక్షన్లో అడుగుతూనే ఉన్నారు, సో ఈ కోర్స్ ఉందా, ఈ కోర్స్ ఉందా అని ఇప్పటికీ కూడా. సో ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ టెన్ కోర్సెస్ మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా మనకి బీఎస్సీ పారామెడికల్ సంబంధించిన కోర్సెస్ అనమాట. సో ఇందులో మీరు ఏ కోర్స్ అయినా కూడా చేయొచ్చు. అండ్ ఎలిజిబిలిటీస్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. అండ్ చాలామంది ఏంటంటే వీడియోలు ఎంత ఎక్కువ ఉంటే చూడట్లేదు, కానీ వీడియోలు ఎంత ఎక్కువ ఉన్నప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి బీఎస్సీ నర్సింగ్ బీపీటీకి సంబంధించి, sorry B Sc nursing and post basic B Sc నర్సింగ్కి సంబంధించి మనకి ఇక్కడ అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేశారు టూ థౌసండ్ ట్వంటీ త్రీ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో మనకి twenty nine seven two thousand twenty త్రీని మనకి రిలీజ్ చేశారు. కానీ ఇంకా మనకి ఆల్రెడీ ఇప్పుడు మనం ఎయిత్ మంత్లోకి అయితే వచ్చేసాము, కానీ ఇంకా మనకి ఏ విధమైన నోటిఫికేషన్ అయితే రాలేదు. ఎందుకనంటే మనకి అఫిలియేషన్కి సంబంధించి నర్సింగ్కి సంబంధించి ఈడమే లేట్గా ఇచ్చారు. సో తెలిసే ఉంటుంది. ఇక్కడ చూడండి, twenty nine seven two thousand twenty త్రీని రిలీజ్ చేశారు. కానీ మనకి ఈసారి ఫస్ట్ అయితే అప్లైడ్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు, అది కూడా ఇంకా రాలేదు. సో ఇంకా బీఎస్సీ నర్సింగ్ కొంచెం లేట్ అనేది నేనైతే చెప్పలేను. కాకపోతే మనకి ఆల్రెడీ ఆగస్టుకి అయితే వచ్చేసాము, ఆగస్ట్ ఎండింగ్ ఈరోజు. కానీ నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళకి సంబంధించి అండ్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి సంబంధించి కట్ ఆఫ్ ఎంత ఉండాలి అండ్ ఎంత పర్సంటేజ్ ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకోండి. చాలామంది కట్ ఆఫ్ అడుగుతున్నారు. సో ఇదే కట్ ఆఫ్ అండి వాళ్ళు ఇచ్చింది. సో ఈ ర్యాంక్స్ ఈ ర్యాంక్స్ ఉన్న వాళ్ళు అయితే మీరు బీఎస్సీ నర్సింగ్ చేయడానికి ఉంటుంది. సో ఇయర్ ఏమైనా చేంజెస్ చేస్తారని తెలియదు. ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ ఉంటే వీడియో అయితే చేస్తాను. అండ్ మీకు డౌట్ రావచ్చు పీబీబీఎస్సీకి సంబంధించి ఖచ్చితంగా ఎంసెట్ ఉండాలంటే పీబీబీఎస్కి ఎంసెట్ అవసరం లేదు, ఓన్లీ బీఎస్సీ నర్సింగ్కి ఎంసెట్ కావాలి. అండ్ బీఎస్సీ పారామెడికల్ బీపీటీకి కూడా ఏ విధమైన ఎంసెట్ అవసరం లేదు. Okay, is that clear? And admission notification రాగానే కూడా ఖచ్చితంగా వీడియో చేస్తాను. అండ్ మనకి బీఎస్సీ నర్సింగ్ అయితే సెప్టెంబర్లో అయితే ఖచ్చితంగా వస్తుందండి. అండ్ నెక్స్ట్ మనకి బీఎస్సీ పారామెడికల్ అక్టోబర్ అని చెప్పి చూపించారు, కానీ అక్టోబర్లో వస్తుందా ముందే వస్తుందా అనేది తెలియదు. ముందే రావచ్చు కూడా, లేదు అంటే లేట్ కూడా అవ్వచ్చు, చెప్పలేము. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు ఎప్పుడైనా కొన్ని వీడియో చేస్తాను. మీరు కాలేజ్కి వెళ్ళేంత వరకు కూడా అప్డేట్ అందిస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.